అంతకు మించి అరాచకం. ఓట్ల లెక్కింపు రోజు విధ్వంసానికి పచ్చ ముఠాల ప్లాన్. పోలింగ్ రోజు హింసకు మించి ఇక్కడ భయోత్సవం సృష్టించే పన్నాగం. కుట్రలపై పోలీస్ శాఖను అప్రమత్తం చేసిన నిఘా వర్గాలు. రాష్ట్ర వ్యాప్తంగా విస్తృత తనిఖీలు. ఆ 3 జిల్లాలపై ప్రత్యేకంగా కన్ను. గూండాలను అరెస్టు చేయనున్న పోలీసులు. అంతా టీడీపీ మూకలే. స్ట్రాంగ్ రూములు, కౌంటింగ్ కేంద్రాల వద్ద మూడంచెల భద్రత, రెడ్ జోన్ల ఏర్పాటు, నిషేధాజ్ఞలు విధించి డ్రోన్ కెమెరాల వినియోగంలో కూడా నిషేధం. ముఖ్యంగా చూసుకుంటే పోలింగ్ కేంద్రాల వద్ద కట్టుదిట్టం. ఓట్ల లెక్కింపు చేపట్టే కౌంటింగ్ కేంద్రాల వద్ద కూడా పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. ఎన్ని కౌంటింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయాలనే అంశంపై కూడా ఈసీ ఇంకా తుది నిర్ణయానికి రాలేదు. రాష్ట్రంలో 33 కౌంటింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయాలని ప్రాథమికంగా నిర్వహించారు. లెక్కింపు త్వరగా నిర్వహించేందుకు కౌంటింగ్ కేంద్రాలను పెంచాలని కూడా రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ఈసీకి ప్రతిపాదించారు. పోలింగ్ సందర్భంగా హింసాత్మక ఘటనలు జరిగిన పల్నాడు, తిరుపతి, అనంతపురం జిల్లాల్లో ఓట్ల లెక్కింపు రోజు విజయోత్సవ ర్యాలీలు నిషేధించారు. ఓట్ల లెక్కింపు ముగిసిన తర్వాత 15 రోజుల వరకు 25 కంపెనీల కేంద్ర బలగాలు రాష్ట్రంలోనే కొనసాగుతాయని కూడా చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా ఓట్ల లెక్కింపు రోజు రాష్ట్రంలో తీవ్ర ఇక్కడ హింసాత్మక ఘటనలు జరిగే అవకాశం అయితే ఉందని తెలుస్తుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.